Hi friends, Tollywood star heroine Samantha Akkineni Naga Chaitanya గురించి ఎంత చెప్పినా తక్కువే. ఏ మాయ చేశావె సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమకు పరిచయమైన ఈ కపుల్ తర్వాత ప్రేమించి పెళ్లి చేసుకుని మనస్పర్ధల కారణంగా విడిపోయారు. ఇక వీరు విడిపోయారు అని తెలిసాక అటు సమంత ఫ్యాన్స్ ఇటు అక్కినేని ఫ్యాన్స్ షాకీకి గురయ్యారు. వీరు మళ్ళీ కలుసుకోవాలని కోరుకున్నారు. ఇక ఇదంతా పక్కన పెడితే వీరు విడిపోయి ఎవరి పనుల్లో వారు బిజీ అయ్యారు. నాగ చైతన్య వరుసగా సినిమాలు, వెబ్ సిరీస్ చేస్తూ బిజీగా ఉంటే సమంత మాత్రం మయోసైటిస్ వ్యాధి బారిన పడి కొన్ని రోజులుగా ట్రీట్మెంట్ తీసుకొని సినిమాలకు కాస్త బ్రేక్ ఇచ్చి ఇప్పుడిప్పుడే మళ్ళీ సినీ ఇండస్ట్రీలోకి రీ ఎంట్రీ ఇస్తోంది. అయితే ప్రస్తుతం నాగ చైతన్య మొండేటి దర్శకత్వంలో తెరకెక్కుతున్న తండేల్ సినిమా కోసం చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే నాగ చైతన్య తన సినిమా మంచి సక్సెస్ కావాలని ప్రత్యేక పూజలు చేస్తున్నారట. దీంతో సమంత ఫ్యాన్స్ నాగ చైతన్యపై తెగ కామెంట్స్ చేస్తున్నారు. విడిపోయినా సరే చైతు సమంతనే ఫాలో అవుతున్నాడు అంటూ ట్రోల్ చేస్తున్నారు. నాగ చైతన్య సమంత కలిసి ఉన్నప్పుడు శామ్ తన సినిమాల కోసం స్పెషల్ గా పూజలు చేయించేదంట. ఆ సమయంలో చై కూడా శామ్తో పూజ చేసేవాడట. అయితే ఇప్పుడు సమంతతో విడిపోయినా సరే చై సమంతలానే శామ్ సలహా మేరకు ఆ పూజలు చేస్తున్నాడు. పాపం చైతన్య చివరకు సమంత దారిలోకి వచ్చాడంటూ ఎద్దేవా చేస్తున్నారు నెటిజన్స్ అందరూ. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.